Hi friends, welcome to my channel R D journey vlogs. ఈ వశిష్ఠ గోదావరి అందాన్ని చూడాలంటే మనం ఈ ప్లేస్కి తప్పనిసరిగా రావాల్సిందే. అదే మరేదో కాదు, Chincinada బ్రిడ్జ్. ఇటు గోదా పశ్చిమ గోదావరి నుంచి అటు కోనసీమ వెళ్ళాలంటే ఈ Chincinada బ్రిడ్జ్ మీద నుంచి వెళ్ళాల్సిందే. ఈ రెండు ప్లేసెస్ని కలిపేదే మన వశిష్ఠ గోదావరి. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది మనకి Chincinada బ్రిడ్జ్. సో చూస్తున్నారు కదా, అటు గోదావరి అందాల్ని చూడాలంటే మాత్రం ఈ Chincinada బ్రిడ్జ్ మీద జర్నీ చేస్తుంటే ఆ వ్యూ అనేది చాలా అద్భుతంగా కనిపిస్తుంది. అటు కోనసీమ కొబ్బరి చెట్ల అందాలు అవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపించే ప్లేస్ ఏదైనా ఉందంటే ఈ Chincinada బ్రిడ్జ్ మీద నుంచి. చాలామంది దీన్ని ఫొటోస్ అయితే చాలా బాగా అంటే చాలామంది అయితే ఇక్కడికి వచ్చి స్పెషల్గా ఫొటోస్ అయితే దిగుతుంటారు ఈ బ్రిడ్జ్ పైన. ఇది ఒక పర్యాటక ప్లేస్గా కూడా విజిట్ చేస్తారు. ఈ Chincinada బ్రిడ్జ్ మీద మనం మరికొన్ని రోజులైతే వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే జూలై ఇరవై ఐదు నుంచి ఇక్కడ కలెక్టర్ గారు అయితే స్ట్రిక్ట్లీ వార్న్ చేశారు. ఇక్కడ రాకపోకలు అనేవి బంద్ చేశారు. దాంతో విద్యార్థులకు ఎలా ఉన్నా విద్యా సంస్థలకు పరీక్షాకాలంగా తయారైంది. అయినా వాళ్ళు ఏంటంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ విద్యార్థుల్ని, స్కూల్ పిల్లల్ని అందరినీ కూడా కాలేజ్కి అండ్ స్కూల్స్కి రప్పించేలా అయితే విద్యా సంస్థలు అండ్ స్కూల్స్ అయితే డిసైడ్ చేసుకున్నారు. దాంతో పిల్లలకైతే ఎలాంటి ఇబ్బంది లేదనే చెప్పొచ్చు. సో చూస్తున్నారు కదా, ఈ బ్రిడ్జ్ నిర్మించి ఎన్ని సంవత్సరాలు అనేది పర్టికులర్గా చెప్పలేం కానీ అండ్ ఏంటంటే ఇది కన్స్ట్రక్షన్ స్టార్టింగ్ అయితే nineteen ninety five and two thousand one వరకు అయితే జరిగిందని అయితే చెప్తారు. ఈ కోనసీమ కొబ్బరి చెట్ల అందాలు, ఈ గోదావరి అందాలని చూడాలంటే ఈ Chincinada బ్రిడ్జ్ అయితే ఎక్కాల్సిందే. ఇంత అందమైన బ్రిడ్జ్ మీద నిలబడి చూస్తుంటే అసలు ఆ వాతావరణం అదంతా కూడా చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఇంకా ఏంటంటే ఇది Chincinada బ్రిడ్జ్ మరమ్మతులతో ఇంకొన్ని రోజులు అది ఎప్పుడు అవుతుంది అనేది అయితే ఇంకా ఎవరు అయితే చెప్పలేకపోతున్నారు. దాంతో మరికొన్ని రోజులైతే మనం ఈ అందాన్ని ఇక్కడి నుంచి చూడాలంటే మిస్ అవ్వాల్సిందే. ఏంటంటే చిన్న చిన్న వెహికల్స్ అయితే ఓకే, బట్ ఏంటంటే పెద్ద పెద్ద వాహనాలకైతే స్ట్రిక్ట్లీ వార్నింగ్ అసలు కలెక్టర్ గారు. దాంతో పెద్ద వాహనాలకైతే ఇక్కడ అనుమతి లేదనే చెప్పాలి. సో ఇంత అందమైన ఈ కోనసీమ కొబ్బరి చెట్ల అందాలు, గోదావరి అందాలు చూడాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే. ఈ బ్రిడ్జ్ అయితే చాలా తొందరగా పూర్తి కావాలని మనందరం కోరుకుందాం. ఎందుకంటే పిల్లలకి, మెయిన్లీ పిల్లలకైతే ఇలా ఈ బ్రిడ్జ్ లేకపోవడంతో చాలా ఇబ్బంది అయితే అవుతుంది. సో కాబట్టి తొందరగా పూర్తి అవ్వాలని అయితే మనందరం కోరుకుందాం ఫ్రెండ్స్.